గోవిందా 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 గోవిందా. ప్రతి ఒక్కరు గోవిందమ్మ. ఒక్కసారి గోవిందా, మరొక్కసారి, మరొక్కసారి గోవిందా.
ఏడుకొండల వెంకటరమణ మరమకాపల చహోదార
కొద్దిగా పైకెట్టాలి.
రామ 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 రామ.
రామ రామ రామ
రామ జయ రామ సీతాపతి రామ ఏ ప్రభావం రామ పట్టాభిరామయ్యో.
రామ రామ సీతావల్లభ రామ పరమాపుణ్యమ రామ పట్టాభిరామ.
బ్రహ్మపదం లేదా రాము ఏ పేరు గలదమ్మందో శ్రీరామయ్యారో.
తిరుమల
నువ్వు తిరుమల కొండల్లా దేవుడు దేవుడు
తిరుమల కొండల్లా దేవుడమైనావా దేవుడమైనావా.
రాణయ్య రాజాలో ఏలుతున్నారు రాను ఏలుతున్నారు.
రడయ్యే రజల
కామడి లక్ష్మీ శ్రీనివాస్ గారు, లక్ష్మీ శ్రీనివాస్ గారు అంటే వారి అబ్బాయికి నాయన పుట్టినరోజు జరిపించి ఈ ఆల రోజున అబ్బాయి పుట్టినప్పుడు మొక్కున మొక్కు ఈ ఆల రోజున పుట్టినరోజు సందర్భంగా తిరుమల దేవస్థానం వారికి అచ్చపించుకుంటూ అంటే నాయన 516 రూపాయలు కానుకిచ్చారు. వారిని వారి కుటుంబాన్ని నా దర్గాతల్లి అష్టైశ్వర్య క్రియాదపద కార్యమండ సేకరించి వారు చేసిన వ్యాపారం వందన వారు చేసిన పరి వందన అష్టైశ్వర్య శరీర పాట సేకరించి వారిని వారి కుటుంబాన్ని రామ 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 రామ
హరే
రామ రామ రామ.
రామ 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 రామ
ఏమయ్యా ముందుగా ఎప్పుడు చేసినా గానీ ముందుగా గణపతి పూజ చేయాలి.
గణపతి పూజ చెయ్యాలి. ఆహా.
గణపతి పూజ లేనిది
ఏ పూజ లేదు, పని తలపెట్టండి.
ఏ పూజ లేదు పని లేదమ్మా. ఒక ఇల్లు కట్టాలంటే ఒక వినాయకుడికి పూజ చేయాలి.
ఆహా. గణపతి పూజ చెయ్యాలి.
ఒక అబ్బాయికి కళ్యాణం చేయాలన్నా అమ్మాయికి కళ్యాణం చేయాలన్నా ఇలాంటి ఇల్లు కట్టాలన్నా ముందు గణపతి పూజ లేనిది ఏ పూజ లేదు పని లేదయ్యా.
గణపతి పూజ చెయ్యాలి. వినాయకుడి పూజ చెయ్యాలి. వినాయకుడి పూజ చెయ్యాలి. ఏ పూజ లేదు, పని లేదండి.
ఓ గణపతి దేవా రావయ్యో వందనాలు నా దేవా.
గణపతి దేవ రవయో వందనాలు నా దేవ.
గణపతి దేవా రావయ్యా వందనాలు నా దేవా.
గణపతి దేవ రవయో వందనాలు నా దేవ.
ఏ పూజ చేసేనా పూజ లేనయ్యా.
ఏ పూజ చేతులా తొలి పూజ నీవేనయ్యా.
ఏ నోము నోచేనా తోము లేనయ్యా.
ఏ రామ నోచన తొలనామ నీదేనయ్యా.
ఆ గణపతి దేవా రావయ్యో వందనాలు నా దేవా.
గణపతి దేవ రవయో వందనాలు నా దేవ.
ఏమయ్యా నా పర్వతం వందనమా
హరే
దుర్గా
పర్వత వందనమా ఎవరక నేను బెజవాడ కొండలు వెలుగమ్మ దుర్గా.
దుర్గా పూల గిరిల గిలగోల మా దుర్గమ్మ తల్లి దుర్గమ్మ.
దర్శనమే దర్శనమే అమ్మ దుర్గమ్మ నా తల్లి దుర్గమ్మ.
కాపుల వాహనమే ఓయమ్మ దుర్గో ఓ తల్లి దుర్గా.
చేపల వారిమే ఓయమ్మ దుర్గా నవ తల్లి దుర్గా.
ఆ చిన్న పేదల్లో నా పేరు పొందవు దుర్గా, నువ్వు పేరు పొందవు దుర్గా.
చిన్న పెద్దలారా పేరు పెద్ద దుర్గా నా పేరు పెద్ద దుర్గా.
ఇద్దరు మొగుడాయన నా పర్వత వందనమా ఎవరాగంటేనమ్మా.
అలే వీడియో
గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు.
తర్వాత వందనమా ఎవరగా నేను గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు.
ఏమంటే ఒక గురువులు ఇచ్చా ఒకటి అన్నారు.
ఇప్పుడు విద్యన్నారు. ఆహా.
ఏ పని చేసినా గాని ఆ పనికి గురువు గారు ఉంటారు.
గురువు గారు అంటారు. ఆహా.
గురువులు ఇచ్చా ఒకటి అన్నారు.
ఇప్పుడు విద్యన్నారు.
అంటే మాకు కథ నేర్పిన
మహానుభావులు మహనీయులంటే
మహానుభావులు మహానీయులంటే వారు ఎక్కడ వెళ్తుంటారంటేనమ్మా మద రమాసేంద్రపురము రాజోగారుగా అరే గంగావార మండలము కొందరు శివారండు
రామచంద్రవరము రాజు తాలూకు గంగవర మండలమా కుదిరేవారు.
మద కోట్రమ్మ సుందర భరత గ్రమ్మ అది మద గంగావార మండలము కొందరు శివారండి.
అరే
నాది కొందూరు పక్కన కడుపు గ్రామం.
గంగవర మండలమా కుదిరేవారు. కొందర పక్కన తడిపోయేవా.
నాది కొందూరు పక్కన కడుపు గ్రామం.
అరే
తాడేబోయి గ్రామంలో పుట్టేమమ్మ.
కొందర పక్కన తడిపోయేగము తడిపోయేగములు
మీ వర్ణానికి చెడు వర్ణానికి చెడు వర్ధనమమ్మా. నా ఇంటి పేరు ముసినోరు వారు.
ఇంటి పేరు ముసినోరు.
నా ఇంటి పేరు ముసినోరు వారు. పేరు సత్యనారాయణ నా గురువు గారండి.
ఇంటి పేరు ముసినోరు రేపు వారు పేరు చిన్న
అంటే కథ నేర్పిన
బాబులు మహానీయులు.
మహానుభావులు మహనీయులంటేనమ్మా. అరే నా తండ్రి నా గురువు నా గుజాతి గురువు మా నాన్నగారమ్మ, నా తండ్రి గారమ్మ, నా గురువు. అయ్యో నా తండ్రి నా గురువా, నీ వందనాలయ్యా, నీ వందనాలయ్యా, నా గురువా.
నిబంధనాలయ్యో, నిబంధనాలయ్యా.
నా గుజాతి గురువా, నీ వందనాలయ్యో, నీ వందనాలయ్యా, నా గురువా.
నిబంధనాలయ్యో, నిబంధనాలయ్యా.
ఎవడు బుర్రగా కూడా
గురుగారి ప్రార్థన గుర్తుగా చేసుకున్నామండి.
ఒక గురు ప్రార్థన దైవ ప్రార్థన చేసుకున్నాం.
ఆహా.
ఏమండి ఇప్పుడు చెప్పకథనగా
ఒక ఆది సత్తమ్మ పుడిదాలు పాడాలి శ్రీరామ్.
ఒక ఆదిత్యం పుడవాల పాడాలి. ఒక ఆది సీతమ్మ పుడవాల అనగానండి.
అనగా
ఏమండి ఈ భూమి భూలోకాలు ఇంతగా ఉందమ్మా. ఈ భూమానే గర్భములు ఎవరా పోతారు? చూడండి ఏమండి, కింద భూమి లేదట,
పైన ఆకాశం లేదండి, ఆహా.
పైన ఆకాశం లేదట. ఈ లోకమంతా కూడా
ఒక నీరు బొగ్గలా ఉండిపోయింది.
ఒక నీరు బొగ్గువాలే ఉండిపోయిందంటండి.
ఆహా.
అటువంటి టైంలోనండి 1000 చేతులతో శంకు చక్రముతో 10 చేతులతో ఒక ఆది సీతమ్మ జన్మించుతుందండి.
ఓ చెట్టు పుట్టింది, ఒక ఆది చెత్తమ్మ పుట్టింది, చెట్టు పుట్టింది, ఆహా.
ఆది సీతమ్మ అంటే ఎలాగుందా?
ఎలాగా?
ఎవయ్యా నా లేత గోతులు వేదోయమ్మా,
నిజంగా విడే రాయమ్మో, నిజంగా విడే రాయమ్మో.
ఏ కొండ
ప్రజాపతుల మీద అమ్మ కొంచెం విడే రాయమ్మో, కూర్చున్న వీడే రాయమ్మ.
అందరికీ అందరికీ కూడా
18 సంవత్సరాల వయసు వచ్చింది.
ఆహా, 18 సంవత్సరాల వయసులు వచ్చినాయి అంటండి ఆదిశక్తమ్మకి.
ఆహా. అబ్బా.
18 సంవత్సరాల వయసు వచ్చింది కానీ
ఆ తిండి లేదండి, ఆహా.
తినడానికి తిండి లేదట, ఉండడానికి ఉండడానికి నీడ లేదటండి.
ఇల్లు లేదండి, ఆహా.
తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక ఈ ఆదిశక్తమ్మ ఏం చేస్తుందిరా?
ఉండడానికి నీడ లేక, ఆహా.
అయ్యో కుర్ర కాదా చూడరా, కట్టేనమ్మా, కాదా చూడరా, తొందర కట్టేనమ్మా. ఒక కుర్రాక తీసుకుని, ఒక ఎర్రక తీసుకుని, అంటే కోడి ఎలా కనుగుతుందండి?
ఒక గూడుగా కట్టుకుంది, దుందుగా కట్టుకుంది. అదే మాదిరిగా మూడు చక్కగా అణుగుతాం.
అదే మాదిరిగా దందు కట్టుకుని ఈ అదిసీతమ్మ బంధువుల వాటల్లో అమ్మ అడుగుతాను నాదు అమ్మో, అడుగుతాను నాదు అమ్మ.
తల్లి అమ్మ అడుగుతానన్నాదే అమ్మో, అడుగుతానన్నాదే అమ్మ.
బాబా అనగనగా అడిగినప్పటికీ నాయన పొన్నానే పోగుడ్డ గుడ్డు
6 మాసాలు వెలిగింది.
గడ్డ చల్లగా పెట్టు.
కుర్చీ చేసుకోండి, కుర్చీ చేసుకుని నోటించండి. ఆ కుర్చీ తీరు, అలాగే ఆ కుర్చీ తీసి నాయన అలాగనగనగా 6 మాసాలప్పటికి నాయన ఈ తల్లిగారు ఏం చేస్తున్నారా?
6 మాసాలు వెలిగింది.
అరే పాప గుడ్డ కాలు పోతాడు గుడ్డు ఏమీ జరిగిందండి?
గడ్డ కలబోతండు సరిపోయిన గుడ్డు ఏమో జరిగిందా పక్షి.
చూడండి అమ్మా, మూడు గుడ్లో గుడ్డను కోపం వచ్చి ఒక కాలుతో తన్నిందండి.
కాలుతో
ఆహా.
తన్నగానే కింద పేరెళ్ళిందట, భూమండలమైందట.
భూమండలమైంది. ఆహా.
పై పేరెళ్ళి ఆకాశమయ్యిందట.
ఆకాశమైంది. ఆహా.
అందులో సందమామ
సూర్య చంద్రులు చుట్టించుకుందండి.
సూర్య చంద్రులుగా చుట్టించిందట.
ఆహా.
కానీ రస్తాలన్నీ కూడా
ఆ ఎలపాలు జంత్రాలుగా కాంచుకుంది.
ఇలపాలు సుందరాలుగా చుట్టించిందటండి.
ఆహా.
అరే నేను మూడు గుడ్లు పెట్టానా?
ఓయ్. అరే ఒక గుడ్డ వృధాగా పోయింది.
ఇంకా ఏ రెండు గుడ్లు అలాగనా సరే అలాగనే తల్లిగారు అరే రెండు గుడ్లు అమ్మా
రెండు గుడ్డలున్నాయి. జాగ్రత్తగా కాపాడుకోవాలి.
రెండే బట్టల మీదయమ్మ చిత్తను బ్రహ్మాదేయమ్మ చిత్తనికి పోతుందయమ్మ.
అయ్యో రెండు గుడ్ల మీద ఉత్తర గుడ్లు ఉత్తర గుడ్లు
రెండే గుడ్డల మీద చిత్తను పోతుంది, చిత్తనుగా పోతుంది.
అలా అనగనగా పాప పోసిన గుడ్డు పాలు తల్లి పోయలు గుడ్డు ఏమి జరిగారమ్మా?
6 మాసాలు అడిగింది.
పాప చేపట్టు కలతను జరిపోయిన గుట్టు ఏమో జరిగిందా?
పాప గుడ్డు కాలుతో తన్నిందట.
కాంతా తన్నేసింది. ఆహా.
తన్నగానే నాయన అగ్గి వాయువ గాల నీరు పంచభూతలను కూడా అలా రెండు గుడ్లు చుట్టించింది పోయాలా.
వాయువు నీరు ఓ రెండో గుడ్లో పుట్టించుకుందండి.
అరే నేను మూడు గుడ్లు పెట్టానా?
అరే రెండు గుడ్లు వృధాగా పోయాయి, రెండు గుడ్డు ఉండిపోయింది.
ఇంకా ఈ గుడ్డు ఎలాగైనా సరే అలాగే తల్లిగారు అయ్యో రెండు గుడ్ల మీద
ఆ చేతిగా కాపాడుకోవాలి.
వంట వంట మీదయమ్మ చిత్తనుగా పోతుందయమ్మ, చిత్తనికి పోతుందయమ్మ.
అలా అనగనగా నాయన
6 మాసాలు అడిగింది.
ఆహా.
పుట్టారమ్మా ఎవరో పెరిగారా?
ఎవరో పుట్టారు, ఎవరో పుట్టారమ్మా, ఎవరో పెరిగారా?
ఈ ఒంటి గుడ్డులోని ఎవరా పుట్టారమ్మా? బ్రహ్మ విష్ణుడుగానా త్రిమూర్తులమ్మా.
ఎవరో పుట్టారు, బ్రహ్మ విష్ణుడు కూడా త్రిమూర్తులమ్మ.
ఒక గుడ్డులో నుండి బ్రహ్మ విష్ణు శంకరుడు అలా ముగ్గురు తిరుగుతూ జన్మించారు గోయలా.
ఆహా.
గోవింది.
ఆడు చూడు మన కుర్రగాడు మన ఇంట్లో వంటగారు అబ్బాయి ఉన్నాడు. ఇలాకే
అలే పనుండి వెళ్తున్నాడండి బయట.
పన్నెండు కాదు అన్నీ తీసుకురారా బాబు. అరే రే నాకు గర్భవాసములోని
ఆ ముగ్గురు కుమారులు జన్మిస్తున్నారే.
ముగ్గురు త్రిమూర్తులు జన్మించారు. ఈ ముగ్గురు కుమారులు కూడా చక్కగా తీర్చిదిద్దాలి, పెంచాలి, ఈ గ్రామములో విధులు కొట్టాలి.
ఆహా. తీర్చిదిద్ది పెద్దవాళ్ళు చెయ్యాలి. ఆహా. పెద్దవాళ్ళు చెయ్యాలి. అవును.
అలాగని ఈ ముగ్గురు కుమారుల తల్లి గారు అని తీసుకురా చిన్నుడిని.
ఆహా.
మరి రారా బాబు, చదువు బాగా వస్తుంది రారా, దా రే చదువు బాగా వస్తుంది రారా చిన్నుడు రై దారా.
ఈ ముగ్గురు కుమారులు ఎలాగైనా.